అంటే టెంపరీగా కంప్లీట్గా అలా
కూడా కదిలిపోయింది. కాలేజీ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతారు, కాలేజ్ కాలేజీ వెళ్ళిపోతారు. ఈ ఈ లోడ్ అండి ఏంటి సింపుల్ ఇదే లెక్క.
వాసు, నేను వచ్చేస్తాను, ఒక అరగంట వచ్చేస్తాను.
ఈ మట్టి తోసి ఈ లోడ్ ఉన్న బిడ్డ వాళ్ళ మీద పడిపోయింది.
ఏం దీన్ని ఇలా ఎక్స్టెండ్ చేస్తారు
పడిపోయి వాళ్ళు అలా ఉండిపోయారు కిందనే
ఓకే ఓకే.
ఈ దిమ్మ ఎలాగైతే పడిపోతే మనిషి చచ్చిపోతే, మనిషి మీద పడిపోతే
అంతే.
అంతే. ఆ దెబ్బ పడిపోయింది. ఈ ఏరి ఈ పొడి ఈ పొడి ఈ రన్నింగ్ లో ఉన్న పొడి కానీ పడిపోయింది.
అంటే రెండోది వాళ్ళకి ఏంటంటే దిమ్మతో పాటు మట్టి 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 మాల మీద పడిపోయింది. ఊపిరాడక
అమ్మా ఈ ఈ టోటల్ రన్నింగ్ లో ఉన్న వాళ్ళంతా పడిపోయింది కింద.
పడిపోయింది అంతే.
ఇదంతా ఈ ఏరి వేసింది, ఇది ఏరి వేసింది, మనుషులు తీసి ఏరి వేసింది.
పదహారు
ఇదంతా మట్టి, ఇదంతా కిందన ఏముంది, మన స్లాబ్ ఉంది. ఇది ఇదిగో ఇది ఏంటి ఈ ఫ్లోరింగ్ ఏంటి? ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కుతున్న ఫ్లోరింగ్ అంతా మట్టి కొండలా కనపడుతుంది. బట్ ఈ ఫ్లోరింగ్ ఒరిజినల్ ఫ్లోరింగ్
రిటర్నింగ్ వాళ్ళు ఇప్పుడు కాంక్రీట్ వేస్తారా? అసలు ఓన్లీ అసలు ఇది అసలు లేనే లేదు.
సిమెంట్ పౌడర్ రాళ్ళు ఇంకేం లేదు. అదేనండి
ఇది
ప్లేయర్స్
ఫ్లై పౌడర్
చేస్తే పడిపోతారమ్మా, పడిపోతారు.
ప్లేయర్స్.
ఎలా వచ్చాయి
అది ఎందుకు పడిపోతారు? అంటే అటే వెళ్ళిపో, దాంతో పట్టుకుని దింపండి, వెళ్తాను దింపండి.
ఎదురు నెమ్మ నెమ్మది
అక్కడ జారుతుంది, ఒడ్డు జారిపోతుంది అది.
పడిపోతే మళ్ళీ ఏంటో కూడా మళ్ళీ
ఎలా పదండి
బాగోదు.
పదండి, అలా కిందకి పదండి,
ఎవరు నీకు ఎందుకు
అది జారిపోతుంది.
సార్ సార్ సార్.
కిందకే
ఉండమని ఎక్కడ మాట్లాడండి, ఎందుకు ఎందుకంటే
కిందకి వెళ్ళిపోదాం.
కిందకి వచ్చాను.
మహేష్ ఏంటి? ఓకే ఓకే, నువ్వు వచ్చే అయితే ఇక్కడ మన బైక్ పెట్టిన దగ్గర.
సంఘటన ఏదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం తాలూకా వాళ్ళు అవగాహన లోపం వల్ల, వాళ్ళకున్న ఒక యథాలాపంగా ఉన్న వాళ్ళకున్న పబ్లిసిటీ మీద ఉన్న ఒక పిచ్చి వల్ల ఇక్కడ కానీ మనం జరిగిన తిరుపతిలో జరిగిన వైకుంఠ ఏకాదశి అది ఇచ్చిన ఆ రోజు పాసల కోసం జరిగిన దొమ్మ దొమ్మలాటలో కానీ జరిగిన సంఘటనలు ఉదాహరణలు చాలా హృదయ విదారకరం చూసాం ఇప్పుడు అన్నీ కూడా. అయితే పవిత్రమైన ఈ స్థలం కాబట్టి ఇక్కడ విషయాలన్నింటి కూడా కూలంకుషంగా మాట్లాడడానికి అది పవిత్ర స్థలం కాబట్టి మాట్లాడడానికి కూడదనేది నా ఉద్దేశం. నాలుగు గంటలకి మళ్ళీ మా క్యాంప్ ఆఫీస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. అక్కడ జరిగిన వాస్తవ విషయాలు, జరిగిన విషయాలు, చూసిన విషయాలు ఇవన్నీ కూడా అక్కడ మాట్లాడడం సమంజసమైనది మేము ఆలోచన చేసి నాలుగు గంటల ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. చూసాం మనం ఎంత బాధ్యతారాహిత్యంగా ఈ ఇక్కడ జరిగిన ఈ సంఘటన, ఈ ఏడు అతి ఏడు మరణాలు జరిగామంటే ఇదే రాజ్యం కాదు, ప్రభుత్వం చేసిన హత్యలుగా భావించాలి వీటిని వీటిని వారి నిర్లక్ష్యం వల్ల జరిగిందని భావించాలి. కాబట్టి ఈ విషయాలన్నింటి కూడా అక్కడ మాట్లాడతాను. ఆ భగవంతుడు, ఆ లక్ష్మీనరసింహస్వామి ఆ చనిపోయిన ఆ కుటుంబాలకు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబాలకి ఆ ఆత్మలకి మరి భగవంతుడు వాళ్ళకి ఆత్మశాంతి చేకూర్చాలని మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ సాయంత్రం నాలుగు గంటలకు అన్ని విషయాలు కూడా అక్కడ మాట్లాడుకుందాం. ఓకే.